మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఈరోజు మార్నింగు నేను ఒక ఇప్పుడైతే సెవెన్ అయిపోతుందండి. ఈరోజు నేను కొంచెం లేట్గానే లేచానమాట. కొంచెం నైట్ అంతా విపరీతంగా తలనొప్పి అండి. ఇంక అందుకనేసి మార్నింగ్ కూడా ఇంక లెగడం లేట్ చేసాను. పిల్లలకి ఇంకా కాలేజ్ కానీ స్కూల్ కానీ ఏమీ లేదు అంటే సిక్స్కే లేచాను. కానీ కడిగి స్నానం అది చేసుకున్న తర్వాత అయితే ముగ్గు పెట్టుకుంటున్నానండి నేను. ఇంకా పువ్వులు అయితే మా తోటికోడలు పంపించింది దీపారాధనకి అయితే. ఇంక ఇది అయిపోయిన తర్వాత దీపం అయితే పెట్టుకోవాలి. ఇంకా బాగాలేదని చెప్పి తినైతే టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేయొద్దు, బయట నుండే తీసుకొని వస్తానని అన్నారు. నేను లెగిసేటప్పటికే నేను కడిగి గచ్చులు అవి ముగ్గులు పెట్టుకునేటప్పటికి తిను వాకింగ్కి అయితే వెళ్ళిపోయారండి. నైట్ అయితే ఇంక పాలు లేవన్నమాట. నేను ముగ్గు పెట్టుకునే టైంకి అయితే పాలు పట్టుకొని వచ్చారు. ముందైతే టీ పెట్టుకొని తాగేస్తున్నానండి. విపరీతంగా తలనొప్పి వస్తుంది. ఇంకా తాగిన తర్వాత అయితే దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పువ్వులు మందార పువ్వులు ఎండాకాలం వస్తే ఏ పువ్వులైనా చాలా ఎక్కువ పూస్తాయి కదండి. ఎక్కువ పువ్వులే పంపించింది. ఇంకా తినైతే టిఫిన్లు తెచ్చారు. పిల్లలకైతే టిఫిన్లు అవి వేసి పెట్టానండి. నేనైతే మొలకలు తిన్నాను. తిని ఇంక బయటే టిఫిన్ చేసి వచ్చారండి ఈరోజు. ఇంకా క్యారేజీల పనులు అవి ఏమీ లేవు కదండి. ఇంక అందుకని ముందైతే నేను బట్టలు మిషన్లో వేసుకున్నాను. వేసేసుకొని బట్టల పని అయిపోయింది అనుకోండి, అప్పుడు వంట పని చేసుకోవచ్చు. ఈరోజు ఇంకా మా ఇంట్లో పనిచేసి ఆవిడ పెళ్ళి అయితే ఉందని చెప్పి ముందే నిన్ననే రానని చెప్పిందండి. ఇంక అందుకనే నేను తెల్లవారు కూడా లేటుగా లేచాను అనమాట. ఎందుకంటే ఇంక బేగా లెగిసిపోయినా సరే ఇంక మధ్యాహ్నం కాసేపు అయ్యేటప్పటికి నీరసం వచ్చి పడుకుండిపోవాలనిపిస్తుందండి. ఇంక పని అంతా అవ్వదు. కొంచెం తెల్లవారే ఎక్కువసేపు పడుకుంటే ఇంక రోజంతా కొంచెం విసుక్కోకుండా పని అంతా చేసుకోవచ్చు అనేసి ముందైతే నేను బట్టలు మిషన్లో పెట్ వేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఎండ చూడండి బాగా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు పదిన్నర అవుతుందండి. నేను బట్టలన్నీ మిషన్లో వేసుకొని ఆరబెట్టుకొని టిఫిన్లు అయ్యేటప్పటికి అంతా అయ్యేటప్పటికి నేను బయటికి తెల్లవారి నుంచి సరిగ్గా రాలేదండి. ముగ్గు పెట్టిన తర్వాత అయితే లోపల ఉండిపోయాను. ఆవు అయితే చూడండి వచ్చి పాపం ఎప్పటి నుంచి నించుందో ఏటో, మీకు టైం చూపిద్దాము బట్టలు ఉతికాక అని చెప్పి వాచ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎదురుగా నించొని ఉందన్నమాట. నైట్ది అయితే అన్నం నేను గెంజిలో వేసి ఉంచుతానండి. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది. అదైతే వేసి ఉంచాను అనమాట. నేను మార్నింగ్ పెట్టిన ముగ్గు ఇదిగోండి ఈ సైడ్ని పెట్టాను. అక్కడైతే బాగా కనబడుతుందని ఇంక అక్కడే వేస్తున్నానండి వీడియోలో బాగా కనిపించాలని.
ఈ వేడికైతే చూడండి నల్ల చీమలు రోజు వస్తున్నాయి. ఈరోజు చిలకలు అయితే రాలేదండి, వస్తాయి కిస్మిస్లన్నీ తినేస్తాయి. ఇంకా వచ్చే చిలకలకైతే నేను వాటర్ కూడా అక్కడ వేసి పెట్టానండి. ఇంకా లోపలికైతే వచ్చాను. ఒకసారి పరిస్థితి చూడండి ఎలా ఉందో. టిఫిన్లు అవి తినడం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ గిన్నెలు సర్దుకోవాలి. అలాగే ఇవైతే రాత్ర మా ఆయన గారు సంతలోంచి తెచ్చారండి కుండీలు, పువ్వుల కుండీలు కింద పెట్టడానికి ప్లేట్లు అనమాట. ఒక నాలుగు కుండీలకి అయితే పెట్టాను, ఉన్న రెండు ఆ ప్లేట్లు అయితే అక్కడ పెట్టానండి. అవి ఎక్స్ట్రాగా ఉన్నాయనేసి ఒక్కొక్క ప్లేట్ అయితే ట్వంటీ రూపీస్ పడిందంటండి చెప్తున్నారు మా ఆయన గారు. ఇంకా ముందైతే వంట చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. మార్నింగు టిఫిన్ సెక్షన్స్ అవి ఏమీ లేవు కదా, లేకపోతే టిఫిన్ చేయడానికి ముందే ఇవన్నీ సర్దుకుంటానన్నమాట. ఇంక వంటగదిలోకి అయితే రాలేదండి. దీపారాధన కంప్లీట్ చేసుకొని అన్ని పనులు మొత్తం మంచం మీద బెడ్షీట్లు అవన్నీ అయితే ఈరోజు మార్చుకున్నాను. అందుకే బట్టలు కూడా ఎక్కువైపోయి బాగాని. ఇప్పుడైతే వాటర్ బాటిల్ అన్నీ పట్టేస్తున్నానండి. ముందు గిన్నెలు కూడా తోమేసుకున్నవన్నీ నైట్ అయితే సర్దుకున్నాను. ఈరోజు అయితే నేను కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నాను, అలాగే మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ముందు మటన్ కర్రీకి అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ అయితే మిక్సీ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నా దగ్గర ఉందండి, ఇంకా అందుకని గ్రేవీ కోసం అయితే ఒకే ఒక ఉల్లిపాయ అయితే మిక్సీ చేసుకున్నాను. పిల్లలకి కొంచెం ఈ కొబ్బరిది ఏమైనా పెడితే కొంచెం హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఈ మధ్య జుట్టు కూడా చాలామందికి ఊడిపోతుందని అంటున్నారు కదా, కొబ్బరి తింటే కూడా చాలా మంచిది. నేను రెగ్యులర్గానే ఈ కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ చేస్తానండి. ముందైతే మటన్ కర్రీ చేసేస్తున్నాను. ఈ మటన్ కర్రీ అయ్యేలోపు కొబ్బరి అది ఉంది కదండి, ఇంకా అది ముక్కలు అయితే కట్ చేసుకోవాలని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో అది ఫ్రై అయిన తర్వాత మటన్ అయితే వేసాను. ఈ మటన్లోంచి అయితే వాటర్ అలా వస్తూనే ఉంటుందండి. అదైతే సిమ్లో పెట్టి పక్కన పెట్టాను. కొబ్బరి ముక్కలు నేను ఫ్రిడ్జ్లో ఉండి తీసి వాటర్లో అయితే వేసి పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒకటి రెండు రోజులకి కలర్ చేంజ్ అయిపోతాయి, కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం యూజ్ చేసే ముందు వాటర్లో వెయ్యాలి. ఇదిగోండి ఈ మార్నింగ్వి గిన్నెలు, అలాగే ఆవుకు అన్నం అది పెట్టాను కదండి, ఆ తెపాళ్ళు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఈరోజు ఆవిడ రాదు కాబట్టి ఈ పనంతా ఉంది. కొబ్బరి ముక్కల్ని ఇలా వాటర్లోంచి అయితే తీసుకొని జస్ట్ చాక్తో ఇలా అంటే ముక్కలు అయితే ఈజీగా వదిలేస్తాయండి. అసలు వీటిని అయితే కట్ చేసుకునే పని కూడా ఉండదు, చాలా మెత్తగా దూదిలా అయిపోతాయి. ఇదిగోండి అస్సలు నేను కట్ చేయకుండా నేను ఎలా అయితే కొబ్బరి చెక్క నుండి ఈ ముక్కలు తీసానో అలాగే మిక్సీ వేసుకోవచ్చండి. అసలు కట్ చేసి పని అయితే ఏమీ ఉండదు. వాటర్లో వేసిన తర్వాత ఇది ఒలిచేసాం కదా మొత్తం.
చాలా దూదిలా వచ్చి జస్ట్ ఇదిగో చూడండి, నేను మిక్సీ చేయంగానే ఎంత బాగా అయిపోయాయో. నేనైతే డీ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటానండి కొబ్బరి ముక్కల్ని. మనం యూజ్ చేసుకోవడానికి ముందు తీసి వాటర్లో పెట్టి ఉంచుతాను అనమాట. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ చేసుకున్న తర్వాత మనం బియ్యం ఎన్నైతే తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీలోనైతే కొబ్బరి పాలు కంపల్సరీగా వెయ్యాలండి. నేనైతే ఒక ఐదు గ్లాసులు తీసుకుంటున్నాను. దీనికి పది గ్లాసులు వాటర్ అయితే కొలుచుకొని పక్కన పెట్టుకొని ఆ వాటర్ అంతా ఈ కొబ్బరిలో వేసి పిండుతున్నాను అనమాట. దీ పిప్ప అయితే తీసేయాలండి కంపల్సరిగా. త్రీ టైమ్స్ అయితే ఇలా పిండుకున్న తర్వాత పిప్పు వస్తుంది కదండి, దాన్ని అయితే మిక్సీలో వేసి త్రీ టైమ్స్ నేను మిక్సీ చేస్తున్నాను, మళ్ళీ వాటర్ వేస్తున్నాను. అలా చేసుకుంటే మొత్తం ఈ కొబ్బరిలో ఉన్న చిక్కగా ఉన్న పాలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఫైనల్గా లాస్ట్కి అయితే చూడండి కొంచెం వాటర్లా వచ్చింది, ఇంక ఇందులో ఏమీ లేనట్టే. ఇది నేను కొలుచుకుంటున్నానండి, పది గ్లాసులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి అన్నీ పక్కన పెట్టుకున్నాం అనుకోండి. అలాగా జస్ట్ మనం బిర్యానీ తాలింపు పెట్టుకున్నట్టు తాలింపు పెట్టుకోవడమే. ఈలోపు మటన్ అయితే ఇదిగోండి చూడండి బాగా ఇంకిపోయింది వాటర్ అంతాని. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయ మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ఉల్లిపాయ ముద్ద అయితే ఇందులో వేసుకుంటున్నాను. అలాగే జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇంక ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం మసాలాలు అవన్నీ అయితే కొంచెం తగ్గించుకొని వేసుకుంటేనే మంచిది. ఇంకా అందుకని చెప్తున్నాను అనమాట. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఉల్లిపాయ పేస్టుని అల్లము వెల్లుల్లి అయితే బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇందులోంచి కూడా వాటర్ పైకి వచ్చే వరకు సిమ్లో పెట్టుకోవాలి. ఈలోపు నేను బియ్యం అయితే కడిగి రెండు సార్లు అయితే కడుక్కున్నానండి. వాటర్ అయితే వంపుకొని ఇది ఇలాగా పక్కనే పెట్టుకుంటే మనం వండుకునేటప్పుడు కొంచెం నానుతుంది కదండి, పలుకుల్లాగా అయితే వస్తుంది అనమాట. బిర్యానీ చేసుకున్న ఇదే ప్రాసెస్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం అంతా బాగా దగ్గరికి మగ్గిపోయింది కదా, ఇందులోనైతే నేను ఉప్పు ఇంకా కారాన్ని కూడా నేను యాడ్ చేసుకొని దీనికి సరిపడా వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇది పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కుక్కరు విజిల్ అయితే స్టార్ట్ అవుతాయి కదా. ఒక ఐదు విజిల్లు వేయించుకున్న తర్వాత దీన్ని సిమ్లోనైతే నేను పెట్టేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం సిమ్లో పెట్టుకొని కూడా నాలుగు విజిల్లు వచ్చాయంటే ముక్క బాగా మెత్తబడుతుంది. ఈ లోపు నేను కొబ్బరి రైస్కి అయితే ఇదిగోండి హోల్ గరం మసాలా రెడీ చేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తానండి. ఇదిగోండి కొబ్బరి పాలు రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. హోల్ గరం మసాలా అంటే ఏమి ఎక్కువ వేయక్కర్లేదండి, యాలకులు లవంగాలు దాల్చిన చెక్క బిర్యానీ ఆకు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా నేను ఆయిల్ వేసే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొబ్బరిలో కూడా కొంచెం ఆయిల్ అనేది ఉంటుందండి, కొంచెం చూసుకొనే వేసుకోవాలి. కొబ్బరి రైస్ అయితే కొంచెం ఉడికి మొత్తం అంతా అయ్యేటప్పుడు కొంచెం పైకి ఆయిల్ ఆయిల్ లాగా కనబడుతుంది అనమాట.
అందుకని తగ్గించుకొని వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి పాలు వేసుకొని అందులోని సరిపడా సాల్ట్, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది బాగా కొత్త కొత్తమని ఉడుకుతున్నప్పుడు ఇందులో రైస్ అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇంకా రైస్ వేసిన తర్వాత ఇది ఉడికేటట్టు అవుతుంది కదండి, దాన్ని అప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే మధ్య మధ్యలోని చూసుకుంటూ ఉండాలండి, అడుగైతే పడుతున్నట్టే అనిపిస్తుంది. ఇది కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు నార్మల్గా అయితే చేసేస్తున్నాను. కుక్కర్లో అయితే మీడియం ఫ్లేమ్లోని పెట్టుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ సిమ్లోనైతే పెట్టుకొని ఇంకో విజిల్ వచ్చాక కట్టేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, నేను నార్మల్గానే వండాను, చాలా బాగా కుక్ అయ్యింది. ఇది పెడితే పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇది అలవాటు చేస్తే కొబ్బరి తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది పెడితే మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిదన్నమాట కొబ్బరి తినడం వల్ల. ఈ లోపు చూడండి సిమ్లోనైతే పక్కన పెట్టాను కదా, హైలోని ఐదు విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టుకొని నాలుగు విజిల్లు అయితే వేయించాను. మొత్తం తొమ్మిది విజిల్లు వచ్చేటప్పటికి బాగా ఉడికిపోయిందండి మటన్ అయితే మాత్రం కుక్ అయిపోయింది. ఇంక ఈ పని అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయండి, ఇంకా అవి తోమడానికి అయితే నాకైతే మా చిన్న పాప అయితే హెల్ప్ చేసింది అనమాట. గిన్నెలు అయితే తను తోముతూ ఉంటే నేనైతే కడిగేసుకున్నాను. ఇంక ఇంట్లోని పనావిడ రాలేనప్పుడు ఏదైనా హెల్ప్ చేయమంటే ఇంక పెద్ద పాప చిన్న పాప ఇద్దరు హెల్ప్ చేస్తారండి నాకు. పెద్ద పాప అయితే ఒక్కొక్కసారి తడిగుడ్లు కూడా పెడుతుంది. నాకు ఎప్పటి నుంచో వాళ్ళకి ఎలాంటివి చెప్తున్నావా అనేసి అయితే అనుకోకండి, అప్పుడప్పుడు అలవాటు చెయ్యాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లలకి వేసి ఇచ్చాను, తినకు కూడా ఇచ్చానండి, తినేశారు. ఇంకా తినేసిన తర్వాత నాకు మెయిడ్ రాకపోతే మాత్రం నిద్ర పట్టదండి మధ్యాహ్నం పూట. ఇంక అందుకని తిన్ తిన్న తర్వాత రెండున్నర అవుతుంది. ఇంకా తుడుచుకోవడాలు స్టార్ట్ చేస్తాను. బయట కూడా తుడుస్తానండి, ఇంక ఇంట్లో కూడా తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే అలా చదువుకొనే ఉంటున్నారండి, ఎగ్జామ్స్ ఇంకెక్కడ అక్కడ ఉంటున్నాయి. ఈ పనులన్నీ అయ్యి మొత్తం మళ్ళీ ఈవినింగ్ టీ అది పెట్టుకొని తాగేటప్పటికైతే సిక్స్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇంకా నైట్కి అయితే కొంచెం మటన్ కర్రీ ఉందండి. తినైతే ఇంకా మధ్యాహ్నం భోజనంకి రాలేదనమాట, బయటే భోజనం చేస్తారు, ఇంక మజ్జిగన్నమే తింటానని అన్నారు. ఇంకా నైట్కి జస్ట్ రైస్ కుక్ చేసుకుంటే అయిపోద్ది. మా తోటికోడలు సాయంత్రం అయ్యేటప్పటికి ఇదిగోండి మొగ్గలు పంపించింది. తను వాకింగ్కి వెళ్ళినప్పుడు అటు వెళ్తారనమాట. తెల్లవారికి విడిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను మీకు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.